Hello friends, welcome back to Rani Naresh vlogs. మీరందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని ఆశిస్తున్నాం. ఇదిగో చూడండి, మన గార్డెన్లో కాసినటువంటి అందమైన రోజా పువ్వు. ఈరోజు మనం మన గార్డెన్లో ఉన్నటువంటి కొన్ని వివిధ రకాల పూలను చూద్దాం. అందులో మరీ ముఖ్యంగా మందారం పూలు అనమాట. చూడండి, I love you అని చెప్పనేసి నాకు ఇస్తుంది పూలు. మన గార్డెన్లో మందారం చెట్టులో ఎన్ని పూలు కాసాయో చూడండి. వీటితో పాటు మన గార్డెన్లో ఉన్నటువంటి వివిధ రకాల పూల సేకరణ అయితే ఈరోజు మనం చూద్దాం. ఇక్కడ చూడండి, నా సతీమణి ప్రేమతో మనస్సుతో ఒక్కొక్క పువ్వు తెంపుతోంది. ఇది కేవలం పూజ కోసమే కాదండోయ్, మన ఇంటి శుభానికి మన మనస్సుకి శాంతినిచ్చేలా కూడా ఉంటాయన్నమాట. చూడండి, ఇది ఇంకో రకమైన పువ్వు. ఆ పువ్వుతో కూడా మాట్లాడుతుంది చూడండి. ఒక పువ్వు ఇంకో పువ్వుతో మాట్లాడుతుంది. చాలా అందంగా కూడా ఉన్నాయి పూలు. ప్రతి ఉదయం వీటి మధ్య తిరగడం అంటే మనస్సు ఎంత ప్రశాంతంగా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. మీరు చూస్తే అర్థమవుతుంది. ఇంత మంచి గార్డెన్లో చూడండి, మన గార్డెన్లో ఉన్నటువంటి వివిధ రకాల పూల సేకరణ అయితే మా భార్య చేస్తుంది. ప్రతి పువ్వుని కూడా ఎంతో ఆప్యాయంగా ప్రేమగా వాటిని చూసుకుంటూ ఉంటుంది. కేవలం యూట్యూబ్లో వీడియో పెట్టడం కోసమే పూలు అనేది ఈరోజు తెంపుతున్నాను అనమాట. మామూలుగా అయితే పూలు తుంచడం అనేది అమ్మాయికి నచ్చదు, ఎందుకంటే చెట్లో ఉంటేనే అందం అని చెప్పనేసి ప్రతి పువ్వును కూడా అలానే చూస్తుంది. చూడండి, ఎన్ని రకాల పూలు ఉంటే అన్నిటిని కూడా చూసుకుంటూ ఒక పక్క నుంచి వెళ్తుంది తుంచుకుంటూ. వీటితో పాటు మన గార్డెన్ వ్యూ కూడా చూడొచ్చు అనమాట. ఎంత పచ్చగా గ్రీనరీగా ఉందో కదా. ఇవి గుండి పూలు అనమాట. సో మనం ఇంతకుముందు చూసాం వైట్ కలర్వి, ఇవి వచ్చేసి రెడ్ కలర్వి, పింక్ రెడ్. ఏ వద్దు వద్దు వద్దు, రేపు మనం మల్లెపూలు లెక్క కట్టుకోవడానికి కావాలి కాబట్టి వాటిని మనం పెరగకూడదు అనేసి చూడండి. సో ఇది కాంబినేషన్ అనమాట. కొంచెం లేట్ అయిపోయింది వీడియో కోసం. మేము అప్పుడప్పుడు మా ఇంట్లో సద్దన్నం మిగిలినప్పుడు వాటిలో కొంచెం పెరుగు వేసుకొని కలుపుకొని ఈ విధంగా కొంచెం తిరుగుబాటు పెట్టుకొని అర్లీ మార్నింగ్ అయితే తాగుతాం. సో దీనివల్ల కడుపులో మంట కావచ్చు, ఎసిడిటీ, గ్యాస్ట్రిక్ ఇలాంటి ఏ సమస్యలున్నా సరే కొంచెం తగ్గుతాయి అన్నమాట. చూడండి, మన గార్డెన్లో సేకరించిన పూల రకాలు. మందారం పువ్వు అంటే శివుడికి అత్యంత ప్రీతికరమైన పుష్పం అంట. ఈ పువ్వులో ఒక ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. ఇది మన గార్డెన్లో ఉంటే మన ఇంటి చుట్టూ కూడా ఆ శక్తి పాజిటివ్ వైబ్స్లా వ్యాపిస్తుందని చెప్పనేసి మేము తెలుసుకున్నాము. మీరు చూడండి ఎన్ని రకాల పూలు కదండి.
మీరు ఇక్కడ చూసారంటే మన ప్లేట్లో దాదాపు తొమ్మిది రకాల పూలు, మందారం పూలు, స్టార్ లిల్లీ, చామంతి పువ్వు, గుండీ పూలు. సో ఇవి కేవలం కింద మాత్రమే అనమాట. మిదిపైన గార్డెన్లో ఇంకా వివిధ రకాల పూలు ఉన్నాయి. ఒకసారి మన గార్డెన్ వ్యూ చూద్దామండి. వర్షం పడింది నైట్లో, అర్లీ మార్నింగ్ కూడా. సో తుంపర మాత్రం పడి నిలిచిపోయింది అనమాట. ఆ వర్షం కారణంగా మన గార్డెన్ ఎంత అందంగా ఉందో చూడండి ఒకసారి, ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. ఈ గార్డెన్ మనకు కేవలం పూలు మాత్రమే కాదు, ప్రతిరోజు కొత్త సంతోషాన్ని, కొత్త ఆలోచనలు, పాజిటివ్ వైబ్స్ అనేది క్రియేట్ చేయిస్తుంది అనమాట. మన ప్రేమ, మన గార్డెన్, మన రోజువారీ చిన్న క్షణాలు, ఇవి నిజమైన ఆనందం. మరిన్ని వీడియో కోసం మన Rani Naresh Vlogs YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.